జై భారత్. BRS party press మీట్కి విచ్చేసిన నాతోటి నాయకులందరికీ, అలాగే పత్రికా విలేకరులందరికీ నా యొక్క స్వాగతం, నా యొక్క నమస్కారాలు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను మర్చిపోయిందని చెప్పి ఈరోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఆయన గారికి ఒక వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. కళ్ళు మూసుకుపోయిన కాంగ్రెస్ ప్రభుత్వానికి కళ్ళు తెరిపించాలనే ఉద్దేశంతో మేము ఈరోజు వినతి పత్రాన్ని, అందులో వారిచ్చిన 420 హామీలను గుర్తు చేస్తూ మహాత్మా గాంధీ గారికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. దాదాపు 100 రోజుల్లో ఆ హామీలన్నీ పూర్తి చేస్తామని చెప్పి ఇప్పటి వరకు ఒక ఫ్రీ బస్సు మినహా మిగతా పథకాలన్నీ పూర్తి స్థాయిలో అమలు చేయనందుకు వారికి ఈ సందర్భంగా గుర్తు చేయడం జరిగింది. రైతులను, అలాగే మహిళలను, అలాగే మైనార్టీ వర్గాలను, ఏ ఒక్క వర్గం అని కాదు, ప్రతి ఒక్క వర్గాన్ని మోసం చేసిన చరిత్ర ఈరోజు చరిత్రలో కాంగ్రెస్ మిగిలిపోతుంది. ఎందుకంటే మొన్నటికి మొన్న వానాకాలంలో రైతు బంధు ఒకటి ఎగ్గొట్టిన సందర్భం, అలాగే 2500 రూపాయలు మహిళలకు ఇస్తామని చెప్పి అది కూడా నెరవేర్చిన సందర్భం. అలాగే దాదాపు బాల్కొండలో 200 నుండి 300 ఆటో కుటుంబాలు ఈరోజు రోడ్డున పడ్డాయి. వారు రోజుకి 1000 నుండి 1500, 2000 దాకా సంపాదించిన తరుణంలో ఈ ఫ్రీ బస్ అనే స్కీమ్ తీసుకొచ్చి వారిని రోడ్డు మీద పడేసిన సందర్భం. ఈరోజు వారు ఆర్మూర్లో, నిజామాబాద్లో, నిర్మల్లో వారు ఆటోలు నడిపిస్తున్న తరుణం ఇది. అలాగే రైతు బంధు కూడా మొన్నటి వరకు ఒక 20 రోజులు సరిగ్గా కావాల్సిన తరుణంలో 420 హామీల్ని నెరవేర్చాలని ప్రజల తరపున మేము ప్రతి క్షణం పోరాడుతూనే ఉంటామని, వాళ్ళు హామీలు ఇచ్చేంత వరకు ఈ పోరాటం ఆపేది లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై భారత్ అంటున్నాడు. ఆ తర్వాత మళ్ళీ ఏప్రిల్ 1 అని చెప్పి అందరినీ ఫూల్ చేసే సందర్భం. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు మీరు కూడా ఈ సందర్భంగా అడగాలని, మీరు ప్రశ్నిస్తేనే మీరు కూడా నాయకులు అవుతారు. ఎందుకంటే ఎవరు తప్పు చేసినా సరే మనం ప్రజల తరపున నిలదీయాల్సిన సందర్భం. తప్పును తప్పే అని చెప్పి మీరు కూడా నాయకులుగా నిరూపించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మహాత్మా గాంధీ గారికి వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది.